ఈరోజు ఇక్కడ బతుకమ్మకుంట చెరువు దగ్గర హైడ్రా యొక్క ప్రథమ వార్షికోత్సవం. ఇది పోయిన సంవత్సరం జూలై నైన్టీన్త్ రోజు హైడ్రా అనే సంస్థని ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సర కాలంలో హైడ్రా ఎన్నో అంటే ఎక్స్పీరియన్సెస్, గుడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ బెటర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. బట్ బై అండ్ లార్జ్ చూస్తే కనుక ఒక మీరు చూస్తే ఒక పద్ధతిగా, ఒక సిస్టమాటిక్ పద్ధతిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ని అడ్రస్ చేయడానికి కావాల్సినటువంటి ఒక స్ట్రాటజికల్ ప్లానింగ్ తోటి మేము ముందుకు వస్తూ ఈ బతుకమ్మ కుంట అనే దాన్ని దీన్ని కూడా ఇప్పుడు మొత్తం చేయడానికి మా చర్యలు ఫిబ్రవరి నుంచి మొదలెట్టడం జరిగింది. సో దీంట్లో సుదీర్ఘమైన లీగల్ బ్యాటిల్ కూడా ఫైట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఈ ఫంక్షన్లో జిల్లా కలెక్టర్ హరిచందన గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు హనుమంతరావు గారు అండ్ అట్లానే జోనల్ కమిషనర్ జిహెచ్ఎంసి రవికిరణ్ గారు, ఇంకా హైడ్రా అధికారులు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్లో ఉన్నటువంటి బాలబాలికలు అండ్ ఈ పక్కన కాలనీస్లో ఉన్న బస్తీ వాసులు, కాలనీ వాసులు అందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. సో వీళ్ళందరిది అంటే ఈ చెరువు, ఈ కుంట ఏదైతే కనుక ఇది ఐదున్నర ఎకరాల్లో ఉన్నటువంటి గురు చెరువు మీ అందరికీ తెలుసు. గతంలో ఇది అసలు ఇది ఒక డంపింగ్ యార్డ్గా ఉండేది. చెత్త ఇదంతా కూడా మొత్తం ఇక్కడ తెచ్చి డంప్ చేసేటటువంటి పరిస్థితి నుంచి దాన్ని ఇప్పుడు ఈ రూపానికి తీసుకొచ్చాం. బట్ యాక్చువల్ ఫంక్షన్ ఇప్పుడు కాదు, ఇంకొక రెండు నెలల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వారు కూడా వారు వారి ఆదేశం మీద బతుకమ్మ కుంట, బతుకమ్మ ఫంక్షన్ కల్లా, Bathukamma celebration September twenty first ఉంది, అప్పటికల్లా రెడీ చేయాలని చెప్పి కూడా వారి ఆదేశాలు ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా మా ప్లాన్ కూడా అట్లానే వేసుకుంటూ ఇప్పుడు by next September twenty first కల్లా ఇక్కడ పెద్ద ఎత్తున బతుకమ్మ సెలబ్రేషన్ నిర్వహించడానికి కూడా అది పెద్ద ఫంక్షన్గా చేయడం కూడా జరుగుతుంది. సో ఇది అంటే హైడ్రా చెరువులు, కుంటలు, నాలాలు ఏదైతే కనుక ఆక్రమితమైన పార్కులు ఇట్లా మీరు చూస్తే కనుక దాదాపు ఐదు వందల ఎకరాల పైన ఈ ల్యాండ్ని కూడా మేము కబ్జాల చెర నుంచి కూడా విడిపించి అది దాదాపు ముప్పై వేల కోట్ల పైన ఉన్నటువంటి దాని వాల్యూ అది. ఇంతేకాకుండా ఈ చెరువుల్ని కూడా మనం ఇప్పుడు ఏదైతే మేము ఆరు చెరువులు హైడ్రా ఆధ్వర్యంలో చేస్తున్నామో ఈ ఆరు చెరువుల్లో కూడా ఇంతకుముందున్న ఏరియా కన్నా డబల్ చేసి దాదాపు ఇదే డెబ్బై ఐదు ఎకరాల పైన, అంటే దాన్ని మీరు చూస్తే కనుక దాంట్లో హోల్డ్ చేసే వాటర్ వచ్చేసి మూడు వందల మిలియన్ లీటర్ల వాటర్ ఉంటుంది అనమాట. అంటే ముప్పై కోట్ల వా లీటర్ల వాటరు ఏదైతే రోడ్ల మీద ఉండేటువంటి వాటరో లేకపోతే వృధాగా మూసిలోకి వెళ్ళేటువంటి వాటర్ ఇప్పుడు చెరువుల్లోకి వస్తుంది అనమాట. ఈ జస్ట్ మేము దీన్ని ఎక్స్పాండ్ చేయడం వల్ల వచ్చేటువంటి. బట్ ఈ ఆరు చెరువుల ద్వారా మీరు చూస్తే కనుక పెద్ద ఎత్తున కూడా ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ని అండ్ అట్లానే డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ని కూడా ముందు ముందు అడ్రస్ చేయడానికి, అండ్ ఇక్కడ ఇది ఒక మంచి ఆహ్లాదకర వాతావరణంలో ఇక్కడ పార్కులు తయారు చేసేయటం, ఇక్కడ వచ్చేటటువంటి చిన్న పక్క ఈ పక్కన కాలనీస్లో ఉన్నటువంటి పిల్లలు లేకపోతే వీళ్ళంతా ఉన్నటువంటి పెద్దవాళ్ళు అందరూ కూడా దీన్ని పార్క్ని, ప్లే ఏరియాస్ని అన్నీ వాడుకుంటూ ఇదొక అంటే ఎవరో అన్యక్రాంతం కాకుండా దీన్ని అన్నింటినీ కూడా ఈ కమ్యూనిటీ అసెట్స్. అందుకోసం మేము ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల స్కూల్స్ని, వీళ్ళ బస్తీలో ఉన్నటువంటి వాళ్ళని, కాలనీ వాళ్ళని, ఎందుకంటే ఇది వాళ్ళ అసెట్స్, ఇది వాళ్ళు సేఫ్ గార్డ్ చేసుకోవాలి ముందు ముందు. సో ఇది మేము చేస్తున్న ప్ర ఈ చర్యలన్నీ కూడా ఈ చిన్నారులు, ఈ భవిష్య అంటే ఫ్యూచర్ జనరేషన్స్ కోసం, అంటే ఈ యంగర్ జనరేషన్స్ కోసం చేస్తున్నాం అనే దాన్ని చూపించడానికి ఈ వన్ ఇయర్ ఆఫ్ సెలబ్రేషన్స్ ఈ పిల్లల మధ్యలో, ఈ బస్తీ వాసుల మధ్యలో ఈరోజు చేసుకోవడం జరిగింది. సో ఇంకా ఇట్లా ఎన్నో చెరువులు, కుంటలు, లేకపోతే ఆక్రమితమైనటువంటి ప్రాంతాలని హైడ్రా తప్పకుండా మాకు లోతైన ఎంక్వైరీ ద్వారా అన్నింటినీ వీలైనంత వరకు మాకున్నటువంటి రిసోర్సెస్ తోటి మేము తీయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. లీగల్గా ఏమైనా ఉంటే కూడా లీగల్గా కూడా మేము టేకప్ చేస్తాం. స్ట్రాంగ్ లీగల్ టీమ్ ఆల్రెడీ ఉంది. అండ్ దీనికి సహకరించినటువంటి ప్రభుత్వానికి అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మాకు మెయిన్గా ఈ ఫండింగ్ ఇదంతా ఇచ్చి, ఈ చెరువులు అంటే ఓన్లీ కూల్చడం కాదు, మనం దీన్ని నిర్మాణం చేయాలనేటటువంటిది ఒక ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా మేము ఇక్కడ ఈ నిర్మాణం ఆరు చెరువులు టేకప్ చేయడం కూడా జరిగింది. సో ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున కూడా చెరువులు టేకప్ చేస్తూ, అసలు యాక్చువల్గా మేము చేస్తున్నటువంటి యాక్చువల్గా ఇప్పుడు ఎంకరేజ్ చేయాలంటే మీరు చూస్తున్నారు, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసే పరిస్థితి చెరువు ప్రాంతాల్లో మీరు ఉన్నది. సో దీన్ని ముందుకు తీసుకువెళ్తూ దీన్ని అంటే ఎంక్రోచ్మెంట్స్ని నివారించడంతో పాటు ఆ చెరువుల పునరుద్ధరణ, నాలాలు కూడా వీలైనంత వరకు మనం పునర్ పేదవాళ్ల మీద పోతున్నారు, పెద్దవాళ్ళ మీద కాదని. మేము తీసిన ఐదు వందల ఎకరాలు చూస్తే కనుక, ఎకరాలు ఒక ఒక పార్కు ఉదాహరణకి మీరు చూస్తే ఒక పార్కును తీసామనుకోండి, పార్కును తీస్తే అక్కడ ఎకరా ల్యాండ్ ఉంటుంది, దాని వాల్యూ ముప్పై నలభై కోట్లు ఉంటుంది. దాంట్లో ఉండేది ఒక షెడ్ ఉండి ఒక లెవర్నో పెట్టి ఒక వాచ్మెన్ కానీ ఎవరినో పెడతారు. మేము ముందుగానే నోటీస్ ఇస్తాము, వాళ్ళని తీస్తాం. బట్ అక్కడ ఉండేది ఆ వాచ్మెన్ వాళ్ళు కాదు, దాని వెనకాల ఉండేవాళ్ళు వేరే పెద్దవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో, ఎవరైతే కనుక ఈ భూమిలో వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయో వాళ్ళు దీన్ని మిస్ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటం, అంటే ఒక రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటానికి వాళ్ళు ఎవరిని ముందు పెట్టి బుల్డోజర్ ముందు పెట్టేసి చేయటం, ఇట్లాంటి అన్నీ చూసాం మనం. సో ఇవన్నీ కూడా చేస్తూ ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు ఎప్పుడైతే కనుక మేము హైడ్రా అనేది వాళ్ళని ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు ఇటువంటి చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హైడ్రా పేదవాళ్ళ మీద మేము ఐదు వందల ఎకరాలు అంటే ఎకరాల్లో వచ్చిందంటే ఎవరిది వస్తుంది? అది ఎకరాల్లో ఒక ఎకరా పార్క్ అంటే ఎవడు ఎవడు స్వాధీనంలో ఉంటుంది? ముప్పై నలభై కోట్లు ఎవడు స్వాధీనంలో పెట్టుకుంటాడు? సో ఇవన్నీ చూస్తే కనుక మనం అర్థం కావాలి, మేము స్వాధీనం చేసుకున్న ఆస్తులు బట్టే మీకు అర్థం కావాలి. Thank you.